కొన్ని కోట్లు ఉంటాయి అంటే అది ఒకటి నుంచి పది కోట్ల మధ్యలో ఈ సినిమాకి ఎన్నో కోట్లు అయి ఉంటాయి ఆ సంఖ్య కూడా జబ్బ అంటే కోటి పెడితే రెండు కోట్లు వచ్చేస్తాయి రెండు పెడితే నాలుగు కోట్లు వచ్చేస్తాయి నాలుగు పెడితే ఎనిమిది కోట్లు ఆ లెక్కతో వచ్చావా లేకపోతే ఒక సినిమా తీద్దాం అది నా లెక్క మారిస్తే చూద్దాం అన్న వచ్చావా అంటే ఇప్పుడు ఏ బిజినెస్ అయినా సరే వన్ టైం చేస్తే డబ్బులు రావండి మీరు ఒక ప్రాసెస్లో ఒక ఫైవ్ సిక్స్ సెవెన్ ఒక టెన్ టైమ్స్ చేస్తే అప్పుడు యావరేజ్గా మీ ప్రాఫిట్స్ మనం చూసుకోవాలండి సో బిజినెస్ పర్స్పెక్టివ్తో అయితే ఒక మూవీ చేసి దీంతో కోటిని రెండు కోట్లు చేద్దాం ఐదు కోట్లు పది కోట్లు చేద్దాం ఆ ఉద్దేశం లేదండి ఐ నో వాట్ ఈజ్ మై స్ట్రెంగ్త్ అండ్ ఐ నో వాట్ ఇస్ మై ఫిలిం సో ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ అండ్ నేను ఇన్వెస్ట్ చేశాను అండి ఓకే అదే దీని తర్వాత కంటిన్యూగా సినిమాలు చేస్తాను ఇంటర్వ్యూలో ఇండస్ట్రీలో ఉంటానని కాన్ఫిడెంట్తో ఉన్నాం రామారావు అంటే ఈ సినిమా నన్ను ఇండస్ట్రీ నుంచి ఇంకొక పదేళ్ళు వేరే సినిమాలు చేసినట్టు చేస్తుందని నమ్మకం సినిమా చూసావా నేను అండి నీకు ఏదైతే ధనరాజ్ కథ చెప్పాడో ఆ కథ నీకు కనిపించిందా కనిపించిందండి హండ్రెడ్ పర్సెంట్ కనిపించింది సినిమా ఒక ఫిఫ్టీ టైమ్స్ చూసి ఉంటాను అండి సో డెఫినెట్లీగా ధనరాజ్ నాకు ఫస్ట్ డే ఏమైతే చెప్పాడో దానికంటే బెటర్గా చేశాడు అండి ఓకే నువ్వు హ్యాపీగా ఉన్నావు స్లేట్ పెన్సిల్ స్టోరీ బ్యానర్ హ్యాపీగా ఉంది హండ్రెడ్ పర్సెంట్ అండి డన్ ఇప్పుడు ఈ సినిమా నాకు తెలిసి టీజర్ వచ్చేసి పెబ్ ఫోర్టీన్త్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ రిలీజ్ అయింది ట్రైలర్ వచ్చేసి పెబ్ ట్వంటీ ఫోర్టీన్త్ నాని గారి చేతుల్లో రిలీజ్ అయింది వన్ ఇయర్ ఎందుకు లేట్ అయింది వన్ ఇయర్ మా ధనరాజ్ వాళ్ళు లేట్ అయిందండి అంటే ఏం చేసి అంటే చాలామంది ధనరాజ్ ఫేస్ని యాక్సెప్ట్ చేయలేపారండి మళ్ళీ చాలామంది ధనరాజ్ ఫేస్ని యాక్సెప్ట్ చేయలేదు అంటే ధనరాజ్ ఫేస్తో నేను పోస్ట్ వేసినప్పటికీ చాలా కాల్స్ వచ్చాయండి ధనరాజ్ ఫోటో వేసి నువ్వు పోస్టర్ చేయడం ఏంటి ధనరాజ్తో సినిమా ఏంటి సో సో ఈ ప్రాసెస్లో నేను వాళ్ళకి అరే ఇది ధన్రాజ్ కాదు రాఘవ నా సినిమాలో తండ్రి సముద్రకణ్ గారు కొడుకు ధనరాజు యాక్ట్ చేశారు రామం రాఘవ ఇది వాళ్ళలోకి వెళ్ళడానికి నాకు టైం పట్టిందండి ఓకే యాక్చువల్ షూట్ ఫినిష్ అయిపోయిందా షూట్ మధ్యలో ఇదంతా వచ్చిందా అంటే షూట్ అప్పటికి ఫినిష్ అయిపోయిందండి ఆల్మోస్ట్ షూట్ డన్ ఓకే అంత బాగానే ఉంది సో ప్రొడక్ట్ కూడా నాకు నచ్చింది సో వాళ్ళు ఏంటంటే బుక్ మీద ఒక ఫస్ట్ పేజ్ చూసి బుక్ అంతా ఇలాగే ఉంటుందని డిసైడ్ అయినట్టు ధనరాజ్ని చూసిన అంటే ధనరాజ్ హీరో ఏమో ధనరాజ్కి సాంగ్స్ ఉంటాయేమో ధనరాజ్కి హీరోయిన్ ఉండి ఉంటుంది ధనరాజు ఒక వంద మందిని కొడతాడు సో వీడికి ఇంత కమర్షియల్ ఫిలిం ఏంటి ఇలా ఇలా ఏం పెద్ద హీరో అనుకుంటున్నాడా తమిళ హీరో అయిపోదాం అనుకుంటున్నాడా ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ వచ్చాయి బట్ వాళ్ళకి ఎగ్జాక్ట్గా అరే నేను చెప్తుంది ఒక ఎమోషన్ తండ్రి కొడుకుల ఎమోషన్ ఒక ఇలాంటి తండ్రి ప్రతి ఇంట్లో ఉంటాడు ఇలాంటి కొడుకు ఏ ఇంట్లో ఉండకూడదు సో ఇది వాళ్ళకి చెప్పడానికి నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అలా నేను ఒక రైట్ పర్సన్ ఫైండ్ అవుట్ చేయడానికి టైం పట్టిందండి ఈ ప్రాసెస్లో మనకి దీప ఆర్ట్స్ సపోర్ట్ చేయడంతో చాలామంది చూసి ఇప్పుడు మీడియాలోని శివన్న కానీ చాలామంది వాళ్ళు చూసి ఇది మంచి సినిమా మంచి సినిమా మంచి సినిమా అని నేను డౌన్ అయిన ప్రతిసారి మీకు ఎగ్జాంపుల్ రామం రాగంలో రాము ఎలా రాఘవకి సపోర్ట్ చేశారో నా లైఫ్లో సముద్రకైనా అంత సపోర్ట్ చేశారు నేను డౌన్లో ఉన్న ప్రతిసారి ఆయనకు ఒక మెసేజ్ వదిలేవాడిని వదిలితే వెంటనే ఒక ఒక టైంలో కాల్ చేసి ఇది మంచి సినిమా నువ్వు చాలా హానెస్ట్గా చేసావు ఎన్ని మంది వచ్చి ఇది బాగాలేదు ఇది అవ్వదు ఇది జరగదు అని ఇలా చెప్పినా వాళ్ళు కాదు ఆడియన్స్ డిసైడ్ చేయాలి అని చెప్పి ఒకసారి నువ్వు చెక్ చేసుకో ఎన్ని మంది ఏం చెప్పారు అని చెప్పి చూసిన వాళ్ళందరూ సినిమా అద్భుతంగా ఉంది చాలా బాగుంది అని చెప్పారు సో చూడలేని వాళ్ళందరూ ధనరాజ్ పోస్టర్ ఏంటి అని చెప్పారు సో అలాంటి వాళ్ళు కూడా ఒకసారి సినిమా చూపించాక ఎస్ నీ డెసిషన్ కరెక్ట్ ఈ కొడుకుగా ఈ యూజ్లెస్ సన్గా ఈ క్యారెక్టర్ ధనరాజ్ కరెక్ట్గా చేశాడని చెప్పారు అప్పుడు రేపు ఆడియన్స్ కూడా అదే చెప్తాడని నాకు నమ్మకం సూపర్ అయితే అన్న చాలా సినిమాలు చాలామంది మీ మీద నాకు తెలిసి నేను విన్న కంప్లైంట్స్ ఉన్నాయన్న కంప్లైంట్ ఏంటంటే అన్ని ఫాదర్లు మీరే చేసేస్తున్నారు వేరే వాళ్ళకి ఛాన్స్ దొరకట్లేదని చాలా పెద్ద కంప్లైంట్ ఉంది ఇప్పుడు అయితే నా ఈ రామం రాగం సినిమా ఇలా చాలా సినిమాల్లో మీరు చాలా పెద్ద పెద్ద హీరోలకి ఫాదర్గా చేశారు విల్లన్గా చేసిన వాళ్ళకే ఫాదర్గా చేసి ఒప్పించారు రెండు చేయడం అనేది చాలా కష్టమైన విషయం ముందు సినిమాలు ఏమి విల్లన్గా చూసి చూస్తాను ఈ సినిమాలో ఫాదర్ ఎలా యాక్సెప్ట్ చేయాలంటే రెండు చేసేసారు మీరు డైరెక్టర్ ఫస్ట్ సీరియల్స్ దగ్గర నుంచి చిన్న తెర దగ్గర నుంచి పెద్ద తెర ఇంత చేశారు కదన్న ఈ యాక్టింగ్ మీదకి వచ్చేసరికి మీరు తీసుకున్న క్యారెక్టర్ అనేది చాలా బలమైన క్యారెక్టర్ మీరు ఆ బలమైన క్యారెక్టర్ నేను ఒక యాక్టర్గా ఎలా చేయగలను అని ఎప్పుడు అనుకోలేదన్న కాదు ఫస్ట్ నేను నమ్మాలి నేను నమ్ముతాను అదే ఇప్పుడు నేను కొడుకు అలా నా స్క్రీన్ మీద కెమెరా రోల్ అవ్వగానే కొడుకుని చూస్తా నేను కొడుకుగానేదా కానీ చూస్తాను ஆ ஆணம் ஆ சண்ட் ஆ ஆ ஃபைவ் செகண்ட்ஸ் டென் செகண்ட்ஸோ ஒன் மினோ ஷாட் உண்டு அந்த நிஜங்கே நான் அக்கா ஃபாதர் நன் ஆ நமக்கம் நான் ஆ நமக்கம் லது அது அந்த நான் ஃபிளம் செய்யணும் ஆ நமக்கம் உண்டே வரைக்குதான் அது எந்த விஐபி ரகுரன் பீட்டெக் செய்யக்கான மார்னிங் வர்க்கவுட்லே செட்டுக்கு வெள்த தம்முடி அண்ணா நாதர் நான் கட்டுப்பா வைச்சி கொச்சுக்கோ அய்யோ அல்லது செப்தா చెప్తాం టెన్ మినిట్స్ ఇవ్వవు టైం ఇవ్వాలి అని చెప్పి వెళ్ళి ఆ డ్రెస్ వేసుకుని ఆ వైట్ వేసుకుని వాళ్ళనే కూర్చుని ఆ క్యారెక్టర్ లోపల దిగని దిగని దిగిన ఆటోమేటిక్గా నాకు చీక్స్ వచ్చేసి ఇది వచ్చేసి అలా వాక్ చేయగానే తెలిసిపోవు ఈ క్యారెక్టర్ని అది వచ్చి మనం నిజంగా ఈ క్యారెక్టర్కి ట్రూత్ఫుల్గా ఆ షె ఆ సెకండ్స్ ఆ సెట్లో మనం ఎంత ప్యాషన్గా ఉన్నామో అంతవరకు అది ఉంటుంది మీరు ఈ సినిమా చేసిన టైంలో ఇప్పుడు మీరు ఏదైతే ఫిట్గా ఉండి ఒక ఇదిగా ఉన్నారో ఆ రోజు దండాజ్తో అన్నారంట మీరు ఈ దేనికి నేను తినేస్తాను నేను వర్కౌట్ చేయను నేనేం చేయను వదిలేసి ఈ రాఘవ ఈ రామం క్యారెక్టర్ ఇలాగే ఉండాలి అని ఎందుకంటే ఈ రామంకి ఇక్కడ సముద్రగని గారికి చాలా చాలా తేడా ఉంది ఈ సినిమా మీరు చేసిన తర్వాత చూసిన తర్వాత డబ్బింగ్లోనో ఎక్కడో ఈ సినిమాలో ఏదో ఒకటి మీకు ఇంకా గుర్తుకొస్తూనే ఉందిరా నాకు అని మీరు ఈ సినిమాను ఎప్పుడైనా ట్రావెల్ చేసుకున్నారన్న ఈ విషయం నన్ను ఎందుకంటే ఇంకా హంట్ చేస్తుంది ఈ సీన్ కానీ ఈ డైలాగ్ కానీ మీకు అనిపించిందా ఈ టూ ఇయర్స్ అవుతుంది కదా అయినా మర్చిపోలేకుండా నేను అమ్మాను నైట్ మాట్లాడతాము సీన్ ఆ సీన్ నాకు చాలా డిస్టర్బ్ చేసిన సార్ నైట్ అద ట్రైలర్లో కూడా వచ్చింది కదా ఇంటి పేరు మాత్రమే నన్ను ఇవ్వగలమా మంచి పేరు నువ్వు తీసు దానికి తమిళ్లో వేరే ఇది వేశాము అది వచ్చి నాకు అన్నీ నా నాకు నా సన్ దగ్గర అదేదా చెప్తున్నాను నేను బ్యాక్లో నా ఉంటా బట్ అన్నీ నువ్వే చేసుకోవాలి మంచి విషయం అన్నీ నువ్వే చేసుకోవాలి నువ్వేదా అచీవ్ చేయాలి నువ్వేదా రావాలి ఈ సొసైటీలో ఎక్కడకి వెళ్తాలో టూ డేస్ ముందు కూడా ఒక కంప్లైంట్ చెప్పాడు వీళ్ళు ఇలా ఉన్నారు ఈ సొసైటీలో ఎక్కడికి వెళ్తానో ఇలాంటి వాళ్ళు నాలుగు నాలుగు నలుగురు మనుషులు ఉంటారు నువ్వు వాళ్ళని ఎన్కౌంటర్ చేసి నువ్వు రావాలి దానిలో గుడ్ అండ్ బ్యాడ్ ఉండు బట్ నువ్వు గుడ్ గుడ్దా నువ్వు నీ మైండ్లో గుడ్ థింగ్స్ ఉంటే గుడ్ థింగ్స్ ఉన్న వాళ్ళదా నీతో వచ్చి కలుతారు అది నీ వల్లనే అన్నీ జరుగుతుంది సొసైటీ అలా ఉంది ఇలా ఉంది నువ్వు ఎలా ఉన్నావు అది చూసుకో అది చూసుకో అది ఫస్ట్ అది నువ్వు ఎలా ఉన్నావో అలాంటి మనుషులుదా నీతో వస్తాడు అదే అన్నప్పుడు ఒక చిన్న సినిమా చిన్న సినిమా అంటే అది ఆడితే పెద్ద సినిమా ఆడకపోతే చిన్న సినిమా అంటే అదే అదే చిన్న సినిమా పెద్ద సినిమా అనే లేదు మంచి కంటెంట్ ఉండే సినిమా కంటెంట్ లేని సినిమా అంతే అంతే మీరు కంటెంట్ నమ్ముకొని దండరాజు లాంటి వాళ్ళను పృథ్వీ పోలవరం గారు లాంటి వాళ్ళను ఎంకరేజ్ చేస్తూ కంటెంట్ సినిమాలు చేస్తున్నారు చూస్తే మీరు ఎక్కువ కమర్షియల్ సినిమా కన్నా కంటెంట్ సినిమాలు చాలా ఎక్కువ చేశారు అందులో మీకు తృప్తి ఇచ్చిన సినిమాలు చాలా ఉంటాయి ఆడకపోయినా కూడా తృప్తి ఇచ్చిన సినిమాలు ఉంటాయి క్యాష్ రాకపోయినా ఇలా కొంతకాలానికి మనం ఎందుకురా కంటెంట్ ఉన్న సినిమాలు చేయాలి ఎన్నిసార్లు మనం ఆడియన్స్కి చెప్పినా కూడా వాళ్ళు కమర్షియల్ సినిమాలు కోరుకుంటున్నారు అని ఎప్పుడైనా మీ ఇలాంటి వాళ్ళకి బోర్ కొట్టేస్తే నాకు అలాంటి థాట్ వచ్చిన టైంలో అన్ని అన్ని టైంలో దేవుడు ఎవరో పంపిస్తారు ఇప్పుడు టూ డేస్ ముందు కూడా నాకు ఆ థాట్ వచ్చింది టూ డేస్ ముందు ఫిల్మ్ ఫుల్ నైన్టీన్ ఫిఫ్టీస్లో జరిగే ఓ స్టోరీ పెద్ద వార్ స్టోరీ వార్ స్టోరీలో నేను యాక్ట్ చేసుకున్నాను యాక్ట్ చేసి దానిలో వచ్చి సడన్గా ఆ డైరెక్టర్ వచ్చారు నా దగ్గర మాట్లాడారు అన్న ఏం లేదు మా వచ్చి ఈ ఈ విషయం ఈ విషయం చెప్పాలి మా దగ్గర ఇంత ఇంత రెమెండేషనే నీకు ఇవ్వడానికి ఉండే ఇది ఎందుకు రా నాకు ఇది కూడా నువ్వు ఫిల్మ్కే పట్టు నా వచ్చా అది చెప్పి వెళ్ళిపోయాను వెళ్ళిపోయి అక్కడ అంత పెద్ద ఫైట్ సీక్వెన్స్ వార్ సీక్వెన్స్ అదే ఎంత మన సెకండ్ వరల్డ్ వార్ టైంలో జరిగిన రియల్ ఇన్సిడెంట్ మంచి డైరెక్టర్ మంచి టీం అంత ఆ పని చేయగానే అంత పెయిన్ ఆ పెయిన్లో ఉండి కొండ మీద ఉండి కింద రావాలంటే టూ అవర్స్ అవ్వ టూ అవర్స్ వచ్చి నా హైదరాబాద్ రావాలి అంత టైర్డ్గా వచ్చి దిగి అప్పుడే ఆలోచించాను రికమెండేషన్ తీయలేదు లేదు మనవాడు అడిగాడు మ్యాడమ్ మ్యాన్ వచ్చి సార్ ఏం సార్ అడిగినా నాకు సడన్గా చెప్పాను నాందా తీయలేదు నువ్వు తీసుకో నువ్వు నీ రెకమెండేషన్ ఏమో నువ్వు తీసుకో అలా అని చెప్పేసి అక్కడ నుంచి టూ అవర్స్ ట్రువాండ్రమ్ ఎయిర్పోర్ట్ ట్రుయాండ్రమ్ ఎయిర్పోర్ట్ రాగా ఆలోచించుకునే వచ్చాం ఏం చేస్తున్నాము జర్నీ ఇది కరెక్టా அல வச்சி கரெர் போட்டு அப்பா அப்பா சவுண்ட் திரிச்சு ஓ டெண்டி டொண்ட்டிஃபை இயர்ஸ் ஓல்டு உண்டு ஓ அம்மா லிட்டல் கண்ணீர் வச்சு வச்சி அப்பா பாகரா அனுப்பி மாட்டேசி நிதோ ஃபோட்டோ காவலப்பா நான் நாணேது நாஸ் ஆஃபீசர் ஹெச்ப்பாடு మా నాన్న వెళ్ళిన తర్వాత నా మిమ్మల్ని మా నేను చూస్తున్నాను మీరు చెప్పే మాటలని నా వింటున్నాను నాకు చాలా గుడ్ గర్ల్ నా అప్పుడు ఈ కంపెనీలో అదానీ కంపెనీలో హెచ్చారుగా ఉన్నాను ఇప్పుడు నెక్స్ట్ ఈ కంపెనీకి వెళ్ళిపోయాను నెక్స్ట్ నా ఫోటో తీసింది లాస్ట్ వరకు నా నో ఏమీ అడగట్లేదు రిక్కనుంచి నాకు అన్నే చూస్తే ఉన్నా మాట్లాడే ఉంది మాట్లాడింది ఎవరికో ఫోన్ వేసి చెప్పింది నా నా అప్ప అప్ప పాతట నాన్న అలా అని చెప్పింది చెప్పేసి ఓకేపాదు టైం பெர்மிட் பண்ணிச்சுனா அன்னூறு வாட்டி மீட் பண்ணுவோம்ப்பா எங்களுக்கு ஃபைட்டு டைம் வச்சுப்பா நான் வரப்பா அனுப்பி செல்போயி அது சூஸ்ட் ஆ அப்பா ஃபிலம் தீசா மனக்கு லாஸ் மனதிறவாரு சம்பாதிச்சார் ப்ரொட்யூசர் ப்ரொடியூசர் மனக்கு லாஸ் அந்த ఇన్ని మాటలు మంచి మాటలు చెప్పేసి మనం చెప్పిన విషయాలన్నీ వినేసి ఓ ఒక ఎవరునే తెలియదు అమ్మాయి వచ్చి ఇంత దూరం మనతో మాట్లాడి ఇప్పుడు నా దగ్గర చెప్పి నన్ను చూడండి నన్ను చూడండి నా మీతో మాట్లాడుకున్నా కానీ నాకు ఎన్నెలు వచ్చింది అలా అని చెప్పింది టోటల్గా ఒక ఫైవ్ మినిట్స్ నన్ను ఫుల్ ఎమోషన్ చేసేసి అమ్మాయి వెళ్ళిపోయింది అలానే ఒక టెన్ మినిట్స్ అలానే కూర్చున్నాను అలానే ఉండేసి సడన్గా మాకే మన ఏ సార్ ఏం సార్ అడిగలేదు మనం కరెక్ట్గా అదే వెళ్తున్నాం మనం మన పాయింట్ నుంచి దిగనొద్దు మనం కరెక్ట్గా నేర్చుకున్నాం నీకు ఎన్నే అని నీకు కూడా కెన్నే దాంట్లో చూసి చిన్న పప్పు వచ్చి ఇంత హైట్ ఉంది వచ్చి ఆ లెగ్ లెగ్ను ఇలా పట్టుకొని చూస్తూనే నానా అలా అని చెప్పగానే అరేముంది మనం కరెక్ట్ అయినా రూట్లో వెళ్తున్నాము మంచి పిక్చర్స్ చేసుకున్నాము ఈ సొసైటీకి మనం ఏం చెప్పాలనుకున్నామో దాన్ని చెప్పుకున్నాము మనం ఇప్పుడు ఇప్పుడు మన లైఫ్లో కెరియర్లో తీసి చూస్తే ఒక సిక్స్ సెవెన్ మూవీస్ ఉంది మన దగ్గర మంచి మూవీ ఆ సిక్స్ సెవెన్ అది కో ఫైవ్ సిక్స్ మూవీస్ మంచి మూవీస్ చేస్తే చాలు అలానే మైండ్ సెట్ వచ్చింది డైరెక్షన్లో మంచి మూవీస్ త్రీ ఫోర్ మూవీస్ ఉంది మన దగ్గర అలాంటి మూవీస్ ఓ ఫైవ్ ఫైవ్ సిక్స్ మూవీస్ చేయాలి చేసి కరెక్ట్ అయిన విషయాన్ని లాస్ట్ టైంలో మన లాస్ట్ పీరియడ్లో వాళ్ళు తీసి చూస్తే మంచి మూవీ ఓ టెన్ మూవీస్ ఉన్నారు టెన్ డైరెక్షన్లో టెన్ మూవీస్ ఉంటాయి చాలా మీరు మూవీస్లో రామం రాఘవం ఉంటుంది సూపర్ ఒకప్పుడు మీరు అప్ప మీరే ప్రొడ్యూసర్ ఆగిపోయిన మీకు ఏంటంటే అది మీరు అది ఏమంటే అది ఇప్పుడు రామం రాగం జరిగే సేమ్ విషయం కూడా దానికి జరిగింది అది చెప్పాలి సడన్గా ఉండే వచ్చి చెప్పాడు సముద్రం నేను యాక్ట్ చేసుకున్నాను చెప్పాను అంతే ఎవరు తీయలేదు తీయర్రా ఎవరు తీస్తారు లేదు అన్న వచ్చి అందరు అన్న మీ అన్న వచ్చి పెద్ద హీరోలతో యాక్ట్ చేస్తే మీ అన్న ఓకే మీ అన్న సపరేట్గా ఉన్నాడు మీ అన్నతో ధనరాజో ధనరాజుతో మీ అన్న ఉంటే మామూలు రెస్పెక్ట్ ఇవ్వమాలంటే అది ఇవ్వరు బిజినెస్ ఫ్యాక్టర్లు నానే చెప్పాను నువ్వు ఎందుకు అలా అడిగావు ఇవ్వరు ఇదే నా చెప్పాను నీ దగ్గర నువ్వు నన్ను పెట్టి ఫిల్మ్ చేయరా నువ్వు వచ్చి నీకు అందరూ వచ్చి తీసుకెళ్ళిపోతారు అది జరగదు ఎందుకంటే నీకు మంచి అంగీకారం చెప్తారు అదే అంగీకారం మీన్స్ నీకు ఆ ప్లేస్ అక్సెప్టెన్స్ ఇచ్చి నీకు ఆ ప్లేస్ని ఇవ్వడానికి ఎవరికి మైండ్ రాదు ఎలా ఇస్తారు ఇవ్వరు మా గురుగారు చెప్పారు నిన్ను నిన్ను చూసి అందరు రాళ్ళు నూర్చి ఉంటారు ఏ రాళ్ళు చిక్కకూడదు నువ్వు అందరి రకం రాళ్ళు వే ఉండాలి రాళ్ళు వేసి ఆయన చేయాల నొప్పి రావాలి నొప్పి వస్తేనే వాడు నిన్ను యాక్సెప్ట్ చేస్తాడు ఆపుతాడు ఓ అవునండి నిజంగానే వీడు ఏదో చేస్తున్నాడు ఫిఫ్టీత్ డే టుడే టుడేనా నిన్న திருமானிக்க ஃபிஃப்டி த்ரீ இப்படி வரைக்கும் ஏ அக்செப்டன்ஸ் இல்லை சைலண்டாக போஸ்டர் சூஸ் கூட இல்லை தெரியுது அது வேற ஏதோ ராங் போஸ்டர் அதான மைண்ட் செட்டில் தான்